ఏమా జారుమిఠాయి శ్యామల, పూసాని మురళీకృష్ణని రేపు అరెస్ట్ వారెంట్ ఇస్తే ఈ రోజు ఎందుకు అరెస్ట్ చేశారని అడుగుతున్నావా? 2019 నుండి 24 వరకు ఎక్కడ దాక్కున్నావు తల్లి? నల్లమల్ల అడవుల్లో దాక్కున్నావా? అక్కడ మొబైల్స్ అవి ఉండవు కదా, సిగ్నల్స్ ఉండవు కదా. గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసుకో, తెలుస్తుంది 19 నుండి 24 వరకు ఏం జరిగిందో. చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ వారెంట్ లేకుండానే, చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ వారెంట్ లేకుండానే రాత్రి రాత్రికి అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళారు. మరి అప్పుడు వచ్చి ఎందుకు మాట్లాడలేదు ఇది కరెక్ట్ కాదని, ఇలా చేయడం ఇది పద్ధతి కాదని? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని లోకేష్ గారు తండ్రిని కలవడానికి వెళ్తుంటే దారిలో పోలీసులు అడ్డు పెట్టారు కదా. తండ్రిని కలవడానికి వీలు లేదు, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అన్నారు కదా, అది కూడా నీకు తెలీదా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని పవన్ కళ్యాణ్ గారు ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని వస్తాను అనుకుంటే ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ చేశారు. ఆయన నన్ను ఎవరు ఆపుతారని రహదారిలోనూ హీరోలాగా వచ్చారు, అక్కడ కూడా ఆఫ్ చేశారు. అప్పుడెక్కడికి వెళ్ళావమ్మా? అప్పుడెందుకు వచ్చి మాట్లాడలేదు? ఇది రాంగు, ఇలా చేయకూడదు, ఇది పద్ధతి కాదని చెప్పలేకపోయావా అప్పుడు వచ్చి? ఇప్పుడు వచ్చి పెద్ద పుడింగ్లా మాట్లాడుతున్నా పోటుకెత్తులాగా. హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారు కదా, మరి అనిత గారిని బయటికి రాకుండా హౌస్ అరెస్ట్ చేశారు, దానికోసం ఏం చెప్తావు చెప్పు ఒకసారి. జారుమిటే మాటలు మాట్లాడుతున్నావు కదా వచ్చి చెప్పమ్మా, దానికోసం ఇప్పుడు మాట్లాడు. ఆ పోలీసులే కదా, మీ పరిపాలనలో ఉన్న పోలీసులే కదా డ్యూటీ చేశారు అప్పుడు. ఆ పోలీసులే ఇప్పుడు ఈ డ్యూటీ చేస్తున్నారు. ఎవరు అధికారంలో ఉంటే ఎవరు అలా చెప్తే అలాగే చేస్తున్నారు ఆ పోలీసులు. మళ్ళీ మధ్యలో పోలీసులను అనడం ఎందుకు? పూసాని మురళీకృష్ణ చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని ఎలా తిట్టారో ఒకసారి సోషల్ మీడియాలో చూడు. రిపీట్ చేస్తున్నారు కదా తిట్టే తిట్లేంటో. చెవులు కనిపించడం లేదా నీకు? వినిపించడం లేదా? మీ పార్టీ వాళ్ళదే కనిపిస్తాయా వినిపిస్తాయా? కూటమి ప్రభుత్వానికి ఎవరేం తిట్టారు అవన్నీ నీకు తెలీదా? వినిపించవా? కనిపించవా? అంటే చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ నీకు పోసాని మురళీకృష్ణ? చంద్రబాబు నాయుడిని ఆ రోజు అరెస్ట్ చేసేటప్పుడు అడగలేకపోయావు, ఈరోజు మురళీకృష్ణ కోసం అడిగేస్తున్నావు, పోసాని కోసము.
నీతిగా న్యాయంగా మాట్లాడడం నేర్చుకో. తెలియకపోతే మూసుకొని ఒక మూల పడుండు. నువ్వు సరిదీసుకో, నిన్ను కూడా సీజ్ చేస్తారు చూసుకో. షిప్నే కాదు, షిప్ని సీజ్ చేయడం కాదు, నిన్ను కూడా సీజ్ చేస్తారు. కొద్ది జాగ్రత్తగా ఉండి చూసి కొద్దిగా ఆచితూచి మాట్లాడు నేర్చుకో. నోరుంది కదా, నాలుక ఊపేస్తాను ఎలాగైనా, నరవలేని నాలుక ఎలాగైనా ఊపేస్తూ ఉంటాను, అందరూ ఊపుతున్నారు నేనెందుకు ఊపకూడదు, నువ్వు ఊపేస్తున్నావు అనుకుంటున్నావేమో. నాలుక ఊపడం తగ్గించుకో కొంచెం, లేదంటే నిన్ను కూడా త్వరలోనే సీజ్ చేస్తారు. అప్పుడు మాట్లాడుకుందాం సీజ్దా శ్యామల కోసం. ఇప్పుడు మీరు ఏ గిఫ్ట్ ఇస్తే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా మీకు. ఇప్పుడు టీడీపీకి దుర్మార్గం అన్యాయం తెలీదు. వాళ్ళు ఏం చేశారంటే ఎదటోళ్ళు చూసి నేర్చుకున్నారు. గత పరిపాలన ఎలా జరిగిందో వాళ్ళు చూసి నేర్చుకొని మీ గిఫ్ట్ మీకు రిటర్న్ చేస్తున్నారు. మళ్ళీ మీరు ఒక గిఫ్ట్ ఇచ్చారు, ఆ గిఫ్ట్ని మీకు రిటర్న్ చేస్తున్నారు. రిటర్న్ గిఫ్ట్ తీసుకోవాలి కదా మీరు. మీరేగా అంటున్నారు మనం ఏదిస్తే తిరిగి అదే మనకు వస్తుందని, మరి అదే వచ్చింది ఇప్పుడు. పోసాని మురళీకృష్ణ కోసం నువ్వు మాట్లాడేస్తున్నావు కదా. పోసాని మురళీకృష్ణ పవన్ కళ్యాణ్ గారి దగ్గర నథింగ్. ఇలా చేయకూడదు, ఇది పద్ధతి కాదని మీ పార్టీకి చెప్పలేకపోయావమ్మా. ఇలా అరెస్ట్ చేయడము, రోడ్ల మీద ఆఫ్ చేయడం అది కరెక్ట్ కాదండి. ఎప్పుడు ఏ పరిపాలన ఇలా జరగలేదు, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన కూడా ఇలా జరగలేదు, ఇది కరెక్ట్ కాదని మీ పార్టీ వాళ్ళకి చెప్పలేకపోయావా? మరి అన్ని మాటలు మాట్లాడుతున్నావు కదా, ఇది తెలీదా నీకు? ఇది కూడా మాతో చెప్పించుకోవాలా నువ్వు? డబ్బుల కోసం ఏది పడితే అది మాట్లాడుకో, మనుషుల కోసం పనిచేయండి, న్యాయం కోసం పనిచేయండి. ఎటు న్యాయం అనిపిస్తే అట్టే మాట్లాడండి. ఇప్పుడు ఎవరి పనితీరు ఎలా ఉందని ప్రజలు తెలుసు. నువ్వు నేను మాట్లాడేస్తే అయిపోతుందా? పనితీరు ఎలా ఉంది, ఎలా పద్ధతిగా ఉన్నారు, ఎంత అణిగి మణిగి ఉన్నారు అనేది జనాలు చూస్తున్నారు. ఎదిగిన కొలిది వదగమని అలాగే ఒదిగి ఉన్నారు. పదవి వచ్చిందని అహంకారంతో అయితే ఎవరూ లేరు. ప్రజలు గత పరిపాలనలో ఎంత నష్టపోయారు, ఆ నష్టాన్నంతా ఇప్పుడు సరిదిద్దుకుంటూ వస్తున్నారు. ప్రజల్ని ఎలా అభివృద్ధి చేయాలనేది ఆలోచనలో ఉన్నారు. వాళ్ళని డిస్టర్బ్ చేయకమ్మా నువ్వు వచ్చి, దయచేసి. నువ్వు వచ్చి మాట్లాడుతుంటే ఎలా ఉందో తెలుసా? నువ్వు ఆడే మాటలకి పుండు మీద కారం చల్లినట్టు ఉండి ఊరుకున్న వాళ్ళకి కెలికినట్టు ఉంది నీదంతానా. సైలెంట్గా ఎక్కడో అక్కడ కామ్గా ఉన్నారు, వాళ్ళని వచ్చి నువ్వు కెలికినట్టు ఉంది, పుండు మీద కారం చల్లినట్టు ఉంది ఇప్పుడు నువ్వు వాడిన మాటలు.
ఆ మాటలు మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించుకొని మాట్లాడు కొంచెం. నీకు పదే పదే ఇదే చెప్తున్నావు, ఆలోచించి మాట్లాడు, ఆలోచించి మాట్లాడు, పుడింగిలాగా అన్నింటిలో దూరిపోకని చెప్తున్నాము. అయినా నువ్వు ఆగడం లేదు, రెచ్చగొట్టేస్తున్నావు అందరినీ. నీ మాటలు మాట్లాడేవి రెచ్చగొట్టినట్టుగా ఉన్నాయి, సమర్థించినట్టు లేవు. ఎదటోడికి కోపం వచ్చేటట్టే మాట్లాడుతున్నావు నువ్వు, చాలా సైలెంట్గా.